హాఫ్ ఇంచ్ తోటి ఇలాగా ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా ఇలా అదేవిధంగా ఇటు ఆపోజిట్ వైపు కూడా. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఈ వీడియోలో మీకు నేను ఆల్రెడీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసినా కానీ దానికి మోడల్ అనేది బ్యాక్ మోడల్ ఎలాగ సెట్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. చాలామంది నాకు బ్లౌజ్ నెక్కి బ్యాక్ సైడ్ మోడల్స్ అడుగుతున్నారు, కానీ నేను ఇప్పుడు ఇది స్టిచ్ చేసింది మనకి కస్టమర్ ఒక మోడల్ అడిగారు. ఇక్కడ పాట్ నెక్, ఇదిగోండి పాట్ నెక్ ఇలాగా టాజిల్స్ అయితే నేను పెట్టాను అనమాట బ్లౌజ్కి. హ్యాండ్స్కి ఇలాగా పోట్లీ బాల్స్ పెట్టాను. ఈ బ్లౌజ్ని ఇంకొంచెం హైలైట్ చేయడం కోసం మనకి కస్టమర్ ఇక్కడ బౌ పెట్టమన్నారండి బ్యాక్ సైడు. ఇది ఎలా ఈజీ ప్రాసెస్లో బిగినర్స్ కూడా ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి. ముందు ఇక్కడ బ్యాక్ నెక్కి మనం సెంటర్లో పెట్టాలి కాబట్టి ముందు మనం ఇక్కడ ఇలా సెంటర్ చూసేసుకోవాలి బ్లౌజ్కి బ్యాక్ సైడు. ఇదిగోండి ఇలాగ సెంటర్ చేసేసుకొని మనం ఇప్పుడు ఈ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. అంటే వీపు పొడవు ఇదిగోండి 5 ఇంచెస్ ఉంది. మనం 5 ఇంచెస్ కదా, ఇందులో సగం సెంటర్ పాయింట్ 2.5. ఓకే, ఈ 2.5 దగ్గర ఇలాగ మనం ప్లస్ గుర్తులాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు 5 ఇంచెస్ కాబట్టి మనం ఇక్కడ బౌ వచ్చేసి 3 ఇంచెస్ రెడీ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచెస్లో వచ్చేటట్టు, ఎందుకంటే పైన ఒక అంగుళం కింద ఒక అంగుళం వదిలేస్తే మనకి మధ్యలో బౌ అనేది ఆ మోడల్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి ముందు బ్లౌజ్కి సెంటర్ పాయింట్ మార్క్ చేసుకొని బ్లౌజ్ పక్కన పెట్టేసుకొని మనం దానికి మ్యాచింగ్ ఇప్పుడు నేను ఇక్కడ పైపింగ్ కానీ ఈ శారీ వచ్చేసి ఈ కలర్ అనమాట. దీనికి పోట్లీ బాల్స్ ఈ కలర్ పెట్టాను కాబట్టి ఈ కలర్ తోటి ఆపోజిట్ బౌ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం ఇట్లాగా పట్టు క్లాత్ తీసుకొని దీన్ని చూడండి మనం 3 ఇంచెస్ అనుకున్నాం కదా, బౌ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ అంటే మనం ఇంకొక 3 ఇంచెస్ యాడ్ చేసుకొని 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఎందుకు అంటే బౌ అంటే మనకి ఇట్లా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం ఇదిగోండి డబల్ మనం ఎంతైతే తీసుకుంటున్నామో పొడవు, ఇది 3 కదండి, 3 తయారీ, దానికి డబల్ 6 ఇంచెస్. ఓకే, మనం 6 ఇంచెస్ తోటి ఒక మార్కింగ్ అనేది ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఓకే, ఇక్కడి నుంచి ఇటువైపు కూడా సేమ్ ఎంత మనకి వెడల్పు ఎంత పెట్టాలనుకుంటున్నాం అంటే తయారీ 3 అనుకుంటున్నాం కాబట్టి ఈ వెడల్పు 6 వస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా ఓవర్గా కూడా బాగుండదు. 6 ఇంచెస్కి మళ్ళీ 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఖర్చుతో సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా స్క్వేర్గా ఇలాగ మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం డబల్ ఫోల్డింగ్ తీసుకోవాలి ఈ సైజుతో. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఈ డబల్ ఫోల్డింగ్ తీసేసుకొని మనం ఇలాగా ఒక సైడు కట్ చేసేసుకోవాలి లెవెల్గా. ఓకే, ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఇటు ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు మనం చుట్టూ మనం అంచులు అనేది కుట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇదిగోండి ఈ కార్నర్స్ రౌండ్గా అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ కార్నర్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు రౌండ్ వచ్చేటట్లు అలాగా నాలుగు వైపులు మనం రౌండ్ కట్ చేసుకోవాలి. లేదు ఇలాగే స్క్వేర్ కావాలంటే మీరు స్క్వేర్ కూడా డైరెక్ట్గా ఇంకా కుట్టి తిప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదిగోండి ఇలాగా హాఫ్ ఇంచ్ ఇట్లా కార్నర్స్ మనం రౌండ్ తీయడం వల్ల మనకి నీట్గా ఉంటుందన్నమాట సైడ్స్ అనేది. చూడండి ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ ఇలాగా మనం ఒక సైడ్ నుంచి కార్నర్ నుంచి రౌండ్గా ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసుకుంటూ ఈ రౌండ్స్ దగ్గర మనం ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఈ టర్నింగ్ దగ్గర మనం ఇలా సూది దించి ఇలాగా రౌండ్ అనేది తిప్పుకోవాలన్నమాట. ఇదిగోండి మనం ఒక పాకెట్ లాగా రౌండ్గా బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కార్నర్స్ వచ్చినప్పుడు మనం ఇలాగ పాదం లేపి తిప్పుకోవడమే. ఖర్చు ఉంచుకోవాలండి, సమానమైన ఖర్చు ఉంటేనే మనకి పిగలకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా మీకు ఇక్కడ రౌండ్స్ తిప్పకుండా స్ట్రైట్ కావాలంటే మనం ఒక బాక్స్ లాగా స్టిచ్ చేసేసుకోవడం. నేనైతే కొంచెం చూడడానికి ఇంకొంచెం లుక్ బాగుంటుందని ఇట్లా రౌండ్స్ అయితే కార్నర్స్లో రౌండ్స్ తిప్పుతున్నాను. ఇదిగోండి మనం కుట్టిన తర్వాత జస్ట్ ఇలాగా ఈ రౌండ్స్ కట్స్ కూడా మనం ఇలాగా కట్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలి. దానికోసం మనం ఇక్కడ సెంటర్ పాయింట్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ సెంటర్ మార్క్ చేసుకొని ఇక్కడ అనేది ఓపెన్ చేసుకోవాలి కొంచెం. ఇదిగోండి ఇట్లా ఒక టక్స్ పెట్టేసుకొని కింద పొర చూసుకోండి. కింద పొర అనేది తగలకుండా జస్ట్ సెంటర్లో మాత్రం ఇలాగా ఒక 1 ఇంచ్ వరకు ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకోవాలి మనం. ఇదిగోండి ఇట్లాగా రౌండ్గా మనకి ఒక పౌచ్ లాగా రెడీ అయిపోయింది కదా, ఒక బాక్స్ లాగా. ఇప్పుడు దీనిపైన కుట్టు వేయొద్దండి, కుట్టు వేస్తే లుక్ అనేది బాగుండదు అనమాట. మనం ఇలాగ సరి చేసుకొని కార్నర్స్ అంతా నీట్గా వచ్చినాయా లేదా చూసుకొని మీరు కావాలంటే ఐరన్ వేసేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా మనకి ఒక పాకెట్ లాగా. దీన్ని మనం సెంటర్ చూసుకొని ఇదిగోండి ఇలాగా సెంటర్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని ఇదిగో ఇలాగా ఇప్పుడు మనకి సెంటర్ అనేది ఇక్కడ ఇలా సెంటర్ వచ్చింది కదా, ఇక్కడి నుంచి మనం సెంటర్ వరకు ఇలాగా ఇదిగోండి ఒక రెండు ఇలా ఒక పావించి వచ్చేటట్టు ఇలాగ రెండుగా ఇలా చేసి మళ్ళీ ఇక్కడి నుంచి మనం ఒక ఫ్రిల్ లాగా ఇదిగోండి ఇలాగా ఈ సెంటర్ అనేది ఇలాగ రెడీ చేసుకోవాలి. ఓకే, ఇది ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ మీరు కావాలంటే థ్రెడ్ పెట్టుకోవచ్చు, లేదా మనం ఒక బటన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మీకు థ్రెడ్ చూపిస్తాను చూడండి, ఆ థ్రెడ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఇదిగోండి థ్రెడ్ కోసం మన ఇక్కడ ఒక 1.5 ఇంచ్ తోటి మనం ఇలా క్రాస్ పీస్ తీసేసుకొని చక్కగా మనం ఇలాగ కుట్టి తిప్పేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇదిగోండి అంటే ఇంత అవసరం లేదు, ఇంత సరిపోతుంది. దీన్ని మనం రివర్స్ చేసేసుకోవాలి. మీ దగ్గర రివర్స్ చేసుకోవడానికి పెద్ద సూది ఉంటే పెద్ద దాంతో, లేదా ఇలా నీడిల్తోటి మనం ఇలాగా దీన్ని థ్రెడ్ తిప్పేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగ రివర్స్ చేసేస్తే మనకి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. ఇది మరీ సన్నగా వద్దండి, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి వచ్చేయాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా మనం కట్ చేసేసి ఇప్పుడు మనం ఇదిగోండి సెంటర్లో పెట్టాలనుకున్నాం కదా, దీన్ని ఇలా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ తోటి ఇలాగా ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా ఇలా అదేవిధంగా ఇటు ఆపోజిట్ వైపు కూడా ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ సెంటర్లో మనం ఇలాగా ఈ థ్రెడ్ తోటి ఇలాగా క్లోజ్ చేయాలి. ఇదిగోండి ఇది వెనక్కి వెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇవి పీసులు కనిపించకుండా మనం సెంటర్లో ఇలా ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా సెంటర్ చూసుకోండి ముందు. ఇలా వేసిన తర్వాత మనం ఇక్కడ సూదికి దారం ఎక్కించుకొని జస్ట్ టాకా వేసేసుకోవాలి. ఇదిగోండి ఇదేమి కనిపించదు, మనం థ్రెడ్ ఈ కలరే ఎక్కించవచ్చు, లేదా మళ్ళీ మనం బ్లౌజ్ కుడతాం కాబట్టి ఇది కింద పార్ట్కి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది, కనిపించదు. ఓకే, ఇదిగోండి
815.
ఇప్పుడు మనకి బౌ అనేది రెడీ అయిపోయింది చూడండి ఇలాగా. ఓకే, మనం దీన్ని ఇంకా డైరెక్ట్గా బ్లౌజ్కి అనేది సెట్ చేయడమే. మీరు ఇక్కడ ఒక బటన్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మనం బౌ రెడీ చేసుకున్నాం కదా, మనం ఇదిగోండి బ్లౌజు ఇదనమాట. ఓకే, మీరు ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న బ్లౌజెస్కి మనం డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ ఓల్డ్ అనిపిస్తే దాన్ని మళ్ళీ న్యూ మోడల్గా రీయూజ్ చేసుకోవాలి అన్న బ్లౌజెస్కైనా. దీనికైతే ట్యాజిల్స్ ఇలా పెట్టా కదా, అందుకని నేను ఇక్కడ బౌ దగ్గర కింద అనేది నేను హ్యాంగింగ్స్ పెట్టట్లేదు అనమాట. మీరు ఇక్కడ కనుక రౌండ్ నెక్ మామూలుగా ఇచ్చుకున్నట్లయితే ఇలాంటి టాజిల్స్ రెడీ చేసుకొని ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోండి మీరు. ఇలా కూడా స్టైలిష్గా ఉంటాయి. ఇప్పుడు నేను పైన పెట్టేసి కింద పెట్టేస్తే ఓవర్గా ఉంటుంది కాబట్టి నేను అలా పెట్టడం లేదు. ఓన్లీ ఇప్పుడు చూడండి ఈ బౌన్ ఎలా సెట్ చేస్తానో చూదురు. ఇదిగోండి మనం సెంటర్ పాయింట్ ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇలా పెట్టేసుకొని మనం చక్కగా ఇక్కడ మనం ఇలాగా సూదితోటి దారం ఎక్కించుకొని డబలు ఒక టాకా అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి కదలకుండా మనం ఫస్ట్ ఒక టాకా వేసేసుకోవాలి. ఇలాగ సూది కిందకి దించేసి పైకి ఎక్కువ దారం కనిపించకుండా ఒక టాకా మాత్రమే పైకి వచ్చేలాగా వేసేసుకొని మనం ఇట్లా బ్లౌజ్ రివర్స్ తీసుకొని ఇక్కడ ఒక 2-3 టాకాలు వేసేసేయాలి. ఇదిగోండి ఇలా మీకు ఓల్డ్ అనిపించిన బ్లౌజెస్ కూడా మీరు ఇలాగా న్యూ లుక్ క్రియేట్ చేసుకోవచ్చండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనకి ఇట్లా టాకా వేసేసుకున్నాం కదా. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కూడా ఇది అటు ఇటు కదలకుండా ఉండడం కోసం ఇలా నాట్ వేసేసుకొని ఇప్పుడు చూడండి ఇలా వదిలేస్తే మనకి ఇది వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలాగ వాలిపోతుంది అనమాట. అలా లేకుండా చూడండి ఇలాగ సెట్ చేసేసి మళ్ళీ ఇక్కడ పైకి కనిపించకుండా లోపల నుంచి ఒక టాకా వేసేసేయండి. ఇదిగోండి ఇట్లా జస్ట్ పై పొరకై తగలకుండా మనం ఒక టాకా వేసేసుకోవాలి. పైకి మాత్రం మనం స్టిచ్ చేసినట్టు కనిపించకుండా, అదిగోండి పైకి తెలియట్లేదు కానీ ఇది లెగవదనమాట. అదేవిధంగా ఇటువైపు కూడా మనం మరొక టాకా వేసుకోవాలి. ఇది చూసుకోండి అటు ఇటు జరగకుండా క్లాత్ కరెక్ట్గా వేసేయండి. ఓకే, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం నాటు వేసి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా వదిలేసేయచ్చు మనం సింపుల్గా, ఇంకెటువంటి డెకరేషన్ వద్దు అనుకుంటే. లేదా సింపుల్గా మనం ఇదిగోండి ఒక బటన్ చూడండి ఎంత లుక్ వచ్చిందో. మనం బటన్ పెట్టేయగానే ఇక్కడ ఒక బటన్ అనేది స్టిచ్ చేస్తున్నాను నేను.
చెప్పాను కదా, మనం పైన కూడా ట్యాజిల్స్ అనేది హెవీగా ఇవ్వకపోతే ఇక్కడ కూడా చక్కగా మనం ట్యాజిల్స్ ఇచ్చేయచ్చు అనమాట, కిందకి హ్యాంగ్ అయ్యేటట్లు. కానీ నేను ఆల్రెడీ పార్ట్ నెక్ పెట్టి ట్యాజిల్స్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ ఓవర్గా కాకుండా సింపుల్గా నేను ఇలాగా సెట్ చేస్తున్నాను అనమాట. బటన్ కూడా స్ట్రాంగ్గా ఒక 2-3 టాకాలు వేసేటట్టు స్టిచ్ చేయండి. ఓకే, ఇదిగోండి, ఇది కూడా ఇట్లాగా స్ట్రాంగ్గా కొంచెం గట్టిగా కుట్టేసేయాలి. ఇదిగోండి, ఇది మనం ఇలా లైట్గా ఇట్లా ఐరన్ చేసేస్తే మనకు ఆ లైన్స్ అనేది కరెక్ట్గా తెలుస్తాయి. మీకు ఫినిషింగ్ చూపిస్తాను ఐరన్ చేసిన తర్వాత. ఐరన్ వల్ల కొన్ని కొన్ని బ్లౌజెస్ ఐరన్లో కూడా మంచి లుక్ వస్తాయండి. ఇదిగోండి ఇలాగా చూడండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఓల్డ్గా ఉన్నటువంటి బ్లౌజ్ను కూడా మనం న్యూ లుక్ క్రియేట్ చేయొచ్చు. ఇదిగోండి, మనం ఇంక ఇట్లా కావాలంటే ఇలాగా వదిలేయచ్చు. మళ్ళీ దీన్ని ఇంకొంచెం క్రియేటివ్గా మనం చేయాలి అంటే చూడండి, మళ్ళీ మనం సూది ఇలా ఎక్కించుకొని మనం పైన ఆల్రెడీ బటన్ కుట్టాం కదా, బటన్ కింద నుంచి ఇదిగోండి ఇలా తీసేసుకొని చక్కగా ఇటువంటి పూసలు ఉంటాయి కదా, సింపుల్గా మళ్ళీ మనం పూస అనేది వేసేసుకోవచ్చు అనమాట. చూడండి అది ఎలా వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మనం ఫస్ట్ ఒక చిన్నది ఇటువంటి మనం శారీ కుచ్చులో వేస్తాం కదా, ఇలాంటి పూసలతోటి వాటిని మనం ఇలాగ వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకొంచెం హైలైట్ అవుతుంది. ఓకే, దీన్ని మళ్ళీ మనం ఇలాగ రివర్స్ చేసేసుకొని మనం చీరకి కొంగులకి కుచ్చులు వేస్తాం కదా, ఆ ప్రాసెస్ అనమాట ఇది. ఇదిగోండి, దీన్ని మనం ఇలా రివర్స్ చేసుకొని ఇలాగ స్టిచ్ చేసేసుకోవడమే. నన్ను బ్యాక్ నెక్ బ్యాక్ డిజైన్స్ బ్లౌజెస్కి అడుగుతున్నారండి. ఇదిగోండి, ఇది సింపుల్గా బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమయ్యే ప్రాసెస్. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా బౌ అనేది, చాలామంది లైక్ చేస్తున్నారు. ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు మంచిగా మోడల్ మీరు ట్రెండ్ని బట్టి ఫాలో అయినట్లు ఉంటుంది. మనం కస్టమర్కి మంచిగా సింపుల్ మోడల్ వాళ్ళ టేస్ట్ తగ్గట్టు మనం కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని మన డిజైన్స్ అనేది స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలా హ్యాంగ్ అయ్యేటట్లు. ఓకే, ఇక్కడ ఒక నాట్ వేసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఓవరాల్గా లుక్ వచ్చేసి బ్లౌజ్ ఇలా రెడీ అయింది. మీకు దీన్ని శారీ మీద పెట్టి మీకు చూపిస్తాను ఎలా ఉంది అన్నది.
ఇదిగోండి శారీ వచ్చేసి ఇదనమాట.
దీనికి బ్లౌజ్ ఇలా స్టిచ్ చేశాను నేను. చూడండి, ఇదిగోండి పోట్లీ బాల్స్, పార్ట్ నెక్, ఇది ఆల్రెడీ థ్రెడ్స్ పెట్టాను. దీనికి ఇదిగోండి బవ్ ఇలా సెట్ చేశాను. ఓవరాల్ లుక్ వచ్చేసి బౌ అనేది మనం రెడీ చేశాక చూడండి ఎంత క్లాసీగా ఉందో. ఇలాగ బిగినర్స్ కూడా సింపుల్ డిజైన్స్, ముందు సింపుల్ డిజైన్స్ మీరు స్టార్ట్ చేయండి. అవి కుడుతూ ఉంటే మీకు ప్రాక్టీస్ అయ్యి మంచి హెవీ డిజైన్స్ అనేది మీరు స్టిచ్ చేయొచ్చు. కానీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ట్రెండ్ ఏది వెళ్తుందో దాన్ని ఫాలో అయితే కనుక మనకి కస్టమర్ అనేది మంచిగా సాటిస్ఫై అవుతారనమాట. ఓకే, ఇదండి వాటి వీడియో. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కొంత నచ్చుంటే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తుంటాను బిగినర్స్ కోసం. Thanks for watching my video అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.